శ్రద్ధగా విన్నటువంటి ఓపికతో.
అందరం లేచి ఒకసారి చప్పట్ల ధ్వనుల మధ్య చక్కని వర్తమానాన్ని అందించినటువంటి పరిమళక్క గారికి ప్రత్యేకమైన
ఆశీర్వాదం తీసు. స్త్రీలు, హల్లెలూయా. స్త్రీలు బట్టలు కాదు, వాళ్ళకు వాళ్ళు ఉతుక్కునగలరు, ఐరన్ చేయగలరు కూడా. హల్లెలూయా. అర్థమవుతుందా? అంటే స్త్రీ కాబట్టి చాలా విషయాలు విస్తరించి మాట్లాడలేదు. ఒకవేళ ఇలా చాలా మంచి మాట విన్న మాటలలో కంటే నిజంగా ఇది ఐరనే నమ్మదు. Yes, iron. హల్లెలూయా. నిజంగా విని ఆచరణలో పెట్టగలిగితే బ్రతుకులు ఆశీర్వాదం తీసుకో. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య నిత్య సహవాసం విని నేర్చుకొని ఆచరించి తమ జీవితాల్లో పరివర్తనను తీసుకురావాలని ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము.
పరిశుద్ధులైన దేవుని కుమార్తెలందరికీ సాయంకాల సభ కొరకు పడదాం.